Siri properties consultancy channel చూస్తూ ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలు. మీరు ఎక్కడ ప్రాపర్టీ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చండి. Siri properties consultancy మన నెంబర్కి కాల్ చేసి మనల్ని సంప్రదించవచ్చు. ల్యాండ్ విషయానికి వచ్చినట్టయితే ఇది దొనకొండ కింద వస్తుందండి. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం అండి. దొనకొండ నుంచి 7 కిలోమీటర్లు రావడం జరుగుతుంది. ల్యాండ్ వచ్చేసి ఫుల్ రెడ్ సాయిల్ అండి. మంచి నేల అండి, ఎర్ర కండగల నేల. ల్యాండ్ అనేది బాగుంటుంది, సదరంగా ఉంటుంది. ఏ రాళ్ళు సట్లు అనేది ఏమి ఉండదు. మొత్తం ప్లెయిన్ ల్యాండ్ అండి, బాగుంటుంది. ఆల్రెడీ పత్తి వేసారు, పత్తి అనేది అయిపోవడం జరిగింది. ఈ ల్యాండ్ వచ్చేసి మీకు ఊరు నుంచి, విలేజ్ నుంచి అనేది జస్ట్ ఒక 300 మీటర్స్ రావడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే పక్కన మీకు ఇల్లులు అనేది కానరావడం జరుగుతుందండి. విలేజ్ నుంచి జస్ట్ 300 మీటర్స్ వస్తుంది ఇది. డాక్యుమెంట్స్ పరంగా అన్ని డాక్యుమెంట్స్ రికార్డ్ అంతా క్లియర్గా ఉందండి. Single owner. ఇది మొత్తం 5 ఎకర్స్ అండి. 5 ఎకరాలు మొత్తం సింగిల్ ఓనరు. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి మనకి 9 లక్షలుగా చెప్తున్నారు. ఒక ఎకరం కాస్ట్ 9 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడితే తగ్గిస్తారు. దీంట్లో ఎటువంటి డీకేలు అనేది లేదండి. ఊరు నుంచి జస్ట్ మట్టి రోడ్డు అనేది ఒక 300 మీటర్స్ ఉంటుంది. విలేజ్లో ఒక తార్ రోడ్డు, విలేజ్ నుంచి మట్టి రోడ్డు 300 మీటర్స్ వస్తుంది. మట్టి రోడ్డు ఆనుకొని ఉంటుంది. 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఈ ల్యాండ్కి వచ్చేసి 30 ఫీట్ రోడ్డు ఊరికి ఆనుకొని మీకు ఈ ల్యాండ్ అనేది రావడం జరుగుతుంది. ఈ ల్యాండ్లో ఎటువంటి బోర్లు అనేది లేదండి, వాటర్ అనేది లేదు. దీనికి కాలువ అందుబాటులో ఏం లేదు, వాటర్ అనేది లేదు, బోర్లు అనేవి లేవు ఈ ల్యాండ్కి వచ్చేసి. ఇది ప్లెయిన్ ల్యాండ్, వర్ష ఆధారం మీదుగా పండుతుందండి. వర్షం మీద ఆధారపడి పంట అనేది పండటం జరుగుతుంది మీకు. ల్యాండ్ వచ్చేసి మీకు ప్రకాశం జిల్లా దొనకొండ మండలం నుంచి 7 కిలోమీటర్లు రావడం జరుగుతుంది. మొత్తం 5 ఎకరాలు. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి మీకు 9 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్ టైంలో కూర్చొని మాట్లాడితే తగ్గిస్తారండి, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలు. Thank you.